ఆపాత మధురాలు chillapalli Handlooms కంచి పట్టు చీరలు, తేజస్విని పట్టు చీరలు, కంచిలో పెట్టించిన మగ్గాలతో తయారు చేయించిన లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త varieties, designer saris, colour combinations చాలా స్పెషల్గా తయారు చేయించిన తేజస్విని పట్టు చీరలు, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసినవి, చాలా గ్రాండ్గా కలర్స్ కాంబినేషన్స్ మనం సొంతంగా తయారు చేయించుకుంటున్న చీరలు. లేటెస్ట్గా కొత్తగా అనిపించాలి అమ్మకి ఎప్పటికప్పుడు పట్టు చీరల్లో ఇలాగ లైట్ వెయిట్గా తయారు చేయిస్తున్నాం మనం. కంచిలోనే మగ్గాలు ఎందుకు పెట్టించామనేది చాలాసార్లు చెప్పాను. కంచి పట్టు కంచిలోనే ఎందుకు అంత ప్రాముఖ్యత అయింది? ఇన్ని వెరైటీస్ ఇన్ని చీరలు ఉన్నా కానీ కంచి పట్టు చీరలే అని ఎందుకు అడుగుతున్నారు అందరూ కూడాను? ఆ కంచిలో ఆ మగ్గాలకి ఆ పట్టుకి ఆ మృదుత్వం వస్తుంది. అక్కడ వాతావరణానికి అక్కడ నీళ్లతో డైయింగ్ చేయటం వల్ల పట్టుకు మృదుత్వం వస్తుంది. ఈ చీర ధరలన్నీ ఐదు వేల రూపాయల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఉన్న చీరలు. Full jacquard sari, bottle green కలర్కి గ్రే కలర్ కాంబినేషను చాలా స్పెషల్గా కంచి బార్డర్లో తయారు చేసిన లేటెస్ట్గా డిజైనర్ శారీ. మొత్తం జకార్డ్ వస్తుంది, బాటిల్ గ్రీను గోల్డ్ జరీలో, ఇక్కడ కొంగులో మీనా వర్క్ లాగా వస్తుంది. ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు వేరే చోట దొరకవు, ఇవి మనం సొంతంగా తయారు చేసుకుంటున్నది. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది. దీనికి మీరు బాటిల్ గ్రీన్ కలర్ వర్క్ చేయించుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉంచే మోడల్స్, లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ వస్తాయి ఎప్పటికప్పుడు స్పెషల్. ఈ చీర ధర పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. స్పెషల్గా తేజస్విని పట్టు చీరలు, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేయించిన ప్యూర్ హ్యాండ్లూమ్స్, కంచిలోనే మగ్గాలు పెట్టించి తయారు చేస్తున్న చీరలు, లైట్ వెయిట్ చీరలు. ఈ చీర ధరలన్నీ పదివేలు పదిహేను వేలు. చాలా స్పెషల్గా ఇలా బుటాస్ కానీ వెరైటీస్ కానీ మోడల్స్, ఈ కలర్ కాంబినేషన్ బార్డర్స్ చూడండి ఎంత స్పెషల్గా వస్తాయో. లేటెస్ట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు కొత్తగా అనిపించాలి. అమ్మ చీర తీసుకుందంటే ఎంత గ్రాండ్గా అనిపించాలి తెలుసా, రాయల్గా ఉండేటట్లుగా తయారు చేస్తుంటాం. పాపాయి గారి పెళ్ళికి ఇలాంటి చీర తీసుకోండి, ఎంత స్పెషల్గా ఉంటారో తెలుసా, చాలా గ్రాండ్గా అనిపిస్తారు. లైట్ వెయిట్ ఉంటుంది, మీరు పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది, బరువు అనిపించదు. అందుకని చెప్పే ఈ మోడల్స్ మనం తయారు చేస్తున్నాం. కలర్ కాంబినేషన్స్ కానీ మోడల్స్ కానీ మీకు వేరే చోట దొరకవు, ఇంకొకళ్ళకి ఈ చీర ఉండదు. మా దేవత కట్టుకున్న చీర వేరే వాళ్ళకి ఉండకూడదు, అందుకని చెప్పే మేము ఇలాంటి రంగులు ఈ మోడల్స్ అన్నీ తయారు చేస్తుంటాం ఎప్పటికప్పుడే. అన్ని మోడల్స్ అన్ని వెరైటీస్లో chillapalli Handlooms మంగళగిరిలో ఉన్న చీర లాంటి చీర వేరే చోట దొరకదు అని చెప్తాం కదా. మనమే సొంతంగా మగ్గాలు పెట్టి తయారు చేయించుకుంటున్నాం, మనమే డైయింగ్ చేస్తాం చీరలకి, కలర్ పట్టుకుయి మనమే డైయింగ్ చేయించుకుంటాం. దానికోసమని చెప్పే కలర్సు వేరే చోట దొరకవు, మా చీర లాంటి చీర వేరే చోట ఉండదు అని చెబుతూ ఉంటాం. ఈ చీర చూడండి ఎంత గ్రాండ్గా వస్తుందో, ఫుల్ బుటాస్, కంప్లీట్గా గోల్డ్ జరీ లాగా వస్తుంది. కాంబినేషన్ చూడండి చీరలకి ఎంత మంచి కాంబినేషన్స్. నెమలికంఠం గ్రీన్ కలర్ చీరకి వైలెట్ కలర్ది. ఈ చీర ధర ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. చాలా స్పెషల్ ఆఫర్లో మగ్గం ధరకే ఇవ్వాలి. మనం చేనేత ఉత్పత్తిదారులు అండి, చేనేత చీరలు తయారు చేసుకునే వాళ్ళం. మంచిగా అనిపించాలి, అమ్మకి ధర తక్కువలో ఇవ్వాలని చెప్పే మనమేమి ఎలివేషన్లు, డెకరేషన్లు, ఇమిటేషన్ చీరలు అట్లాంటివి ఉండవు. మంచిగా ఉంటాయి, చాలా స్పెషల్గా ఉంటుంది. షోరూమ్ లాగా ఉండే చీర లాంటిది అట్లా ఉండేటట్లుగా ఉండదు మన షాపు. చాలా స్పెషల్గా అనిపించాలి, చేనేత సామ్రాజ్యంలోకి వచ్చామనిపించాలి మీకు. దానికోసమని చెప్పే మనం ఇలాంటి మోడల్స్ అన్నీ తయారు చేస్తుంటాం. హ్యాండ్లూమ్స్లో మన దగ్గర ఉన్న మోడల్స్ కానీ మన వెరైటీస్ కానీ వేరే చోట ఎక్కడ దొరకవు అని చెప్పే కారణం ఎందుకంటే మనం సొంతంగా మగ్గాలు పెట్టించుకుంటాం. మన సొంత స్పిన్నింగ్ మిల్ ఉంది, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్. అది మంగళగిరి పట్టు కాటన్ మిక్స్ యార్న్ చీరలు తయారు చేయించుకుంటూ ఉంటున్నాం. అలాగే ఇది ప్యూర్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో తయారు చేసుకున్న చీరలు, కంచిలోనే మగ్గాలు పెట్టించి మనం సొంతంగా తయారు చేసుకుంటున్న చీరలు. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి సృష్టి తేజస్విని పట్టు చీరలు. చాలా గ్రాండ్గా ఈ మోడల్స్ కానీ వెరైటీస్ కానీ స్పెషల్గా ఉంటాయి. షాప్కు స్టోర్కి వచ్చేవాళ్ళు జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని చెప్పండి, రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర అని చెప్తే చాలా ఫ్లెక్సిబుల్ అడ్రస్సు. హైవే మీద సర్వీస్ రోడ్లోనే ఉంటుంది షాపు. కలర్స్ చూసారు ఎంత మంచి మంచి కలర్స్ వచ్చినాయో. మేము వేసే రంగులు ఏదైనా కానీ డైయింగ్ చేయించే రంగులు మా చీరలు ఒక స్పెషాలిటీ ఉంటుందండి. మా చీరల్లో ఎవరైనా కట్టుకోవచ్చు. పెళ్లి కూతురు చెల్లెలు గారు కట్టుకోవచ్చు, పెళ్లి కూతురు గారు కట్టుకోవచ్చు, పెళ్లి కూతురు అమ్మగారు కట్టుకోవచ్చు, పెళ్లి కూతురు అమ్మమ్మ గారు కూడా కట్టుకోవచ్చు అండి. అలాగా తయారు చేస్తాం. ఎవరు కట్టుకుంటే వాళ్ళకి ఆ చీర అలా ఒదిగిపోతుంది. మా చీర మా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో పట్టు చీరలు మాట్లాడతాయి తెలుసా మీకు? తీసి చూడండి ఒకసారి, కబురు చెప్తుంది మీకు, మంచి మంచి కబుర్లు చెప్తుంది చీర. స్పెషల్గా అనిపిస్తుంది. అమ్మమ్మ ఫస్ట్ టైం పెట్టిన చీర ఎంత మంచిగా అనిపిస్తుందో తెలుసా? ఆ చీర తీసి చూడండి, ఆ కబురే చెప్తుంది. శ్రీవారు ఫస్ట్ టైము మనకి పెళ్ళైన కొత్తలో కొన్న చీర, అలాగా ఆ చీర తీసి చూడండి, అంత మంచిగా కబుర్లు చెప్తాయి మీకు. పట్టు చీరలు మాట్లాడతాయంటే అదే, మీకు ఆ మాటలు గుర్తొస్తాయి. ఆ టైంలో మీరు నవ్వుకుంటారు, మీ పెదాల మీద చిరునవ్వు వస్తుంది. అలాంటి రంగులు తయారు చేస్తాం, అలాంటి చీరలు ఉంటాయి మా దగ్గర. చాలా గ్రాండ్గా తయారు చేసుకుంటున్న ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఒరిజినల్ కంచి పట్టు చీరలు, తేజస్విని పట్టు చీరలు, మంచి జరీ వాడి తయారు చేసిన చీరలు ఇవన్నీ కూడా పట్టుపురుగు దారంతో తయారు చేసిన ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఈ చీర ధరలన్నీ కూడా పదివేల రూపాయల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఉన్నవి చాలా లైట్ వెయిట్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్లో తయారు చేసిన పట్టుపురుగు దారంతో తయారు చేసిన కంచి పట్టు చీరలు, తేజస్విని పట్టు చీరలు chillapalli Handlooms మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లోనే షాప్ ఉంటుంది. రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర అని చెప్పి అడగండి. జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని చెప్పినా పర్వాలేదు, దగ్గరగా ఉంటుంది జనసేన పార్టీ ఆఫీస్కి. లేటెస్ట్గా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో బ్యూటిఫుల్గా ఉండే చీరలు, మగ్గం మీద తయారు చేసుకున్న చీరలు, చాలా లైట్ వెయిట్ వస్తుంది. మీరు ఈ చీర కట్టుకుంటే చాలా స్పెషల్గా పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది, కానీ బరువు ఉండదు ఈ చీరలు. అందుకోసమే మనం ఈ తయారు చేస్తున్నాం చీరలు. ఇప్పుడు అందరూ అమ్మలు బరువు తక్కువ కావాలి, చిన్న బోర్డర్లు కావాలి. ఇదిగోండి, ఇది వితౌట్ బోర్డర్ శారీ మొత్తం నిలువు స్ట్రైప్ వస్తుంది. కృష్ణ బ్లూ కలర్ అంటారు, నెమలి పింఛం కలరు, నెమలి కంఠం, నెమలి పింఛం కలర్ లాంటిది లేటెస్ట్గా వస్తుంది. ఈ చీర ధర చెప్తాను. ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారండి పట్టు చీరలు కూడాను. మాకు అమ్మలు ఎంత అద్భుతం అనిపిస్తుందో తెలుసా, మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది పట్టు చీరలు. మేము ఆ చీరలు మంగళగిరి చీరలు తెప్పించుకుంటారు అనుకుంటే పట్టు చీరలు కూడా బంగారు తల్లి పాతిక వేల రూపాయల చీరలు కూడా తెప్పించుకుంటున్నారు. ఈ చీర ధర పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, పదమూడు వేల రూపాయలు. లేటెస్ట్గా ఉంటాయి మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ డిజైనర్స్గా తయారు చేస్తుంటాం. ప్రతి చీర ఈ చీర లాంటి చీర ఉండదు అని చెప్తా ఉంటాం కదా, అది ఎందుకంటే అలా చెప్పే కారణము మనమే డిజైనర్ తయారు చేస్తాం. పేపర్ మీద ఆ బొమ్మ గీస్తారు మా డిజైనరు. మేము డిజైనర్ని పెట్టాం కంచిలో, శేఖర్ గారు. ఆ డిజైనర్ తయారు చేస్తారు. ఆ డిజైన్ తయారు చేసి దానికి ఇలాగా మనం మగ్గాలకి ఇస్తాం. అది సేమ్ అట్లాగే తయారు చేస్తూ వస్తుంది. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్. కలర్స్కి అయితే ఆలోచించవసరం లేదండి. మా చీర లాంటి కలర్సు, మా చీర లాంటి రంగులు, మా చీర లాంటి అందమైన పట్టుతో తయారు చేసింది ప్యూర్ ఒరిజినల్ ఫీల్ కోసమే మా చీరలు తీసుకోవాలి. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, డిజైనర్ శారీస్ కోసం ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్ వస్తూనే ఉంటాయి. chillapalli Handlooms మంగళగిరిలో రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర అని చెప్పండి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, డిజైనర్ శారీస్ వస్తూనే ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్ కోసం chillapalli Handlooms మంగళగిరిలో.